హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and Me. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. జెన్యున్గా నా కంటెంట్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరి ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదాము. క్యాప్సికమ్ అంటే యాక్ అనే వాళ్ళు కూడా క్యాప్సికమ్ని ఈ రకంగా ప్రిపేర్ చేసుకుని తింటే వావ్ అనాల్సిందేనండి. సింపుల్గా చేసుకునే క్యాప్సికమ్ రోటి పచ్చడి చూపిస్తున్నాను. రెండే రెండు క్యాప్సికమ్ సన్నగా అలా తరిగి తీసుకోండి. నాలుగు వెల్లుల్లి, ఒక స్పూన్ జీలకర్ర, ఆరు ఎండుమిర్చి, అలాగే ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు. ఫస్ట్ అయితే కడాయిలో ఒకటి నుండి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేడి చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందాక మీరు చూసిన ఎండుమిర్చి ఉంది కదండి, జస్ట్ ఒకే ఒక్క నిమిషం, నిమిషం కూడా పట్టదు, కొన్ని సెకండ్స్ జస్ట్ అలా ఫ్రై చేయండి. తొందరగా డార్క్ అయిపోతాయి ఇవి. ఫ్రై చేసి పక్కన పెట్టుకుని చల్లారనిద్దాం. తర్వాత ఇదే కడాయిలో ప్రాసెస్ కంటిన్యూ అవుతుందండి. అందులోనే అంటే ఏ ఆయిల్ అయితే మనం తీసుకున్నామో ఆ ఆయిల్ సరిపోతుంది. అందులోనే తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ అండి. గింజలు ఉన్నా పర్లేదు, నేనైతే గింజలు తీసేసాను. సో రెండు మీడియం సైజ్ క్యాప్సికమ్కి సరిపడా క్వాంటిటీ మెజర్మెంట్స్ చెప్తున్నాను. మీరు కనుక ఎక్కువ చేసుకోవాలి అనుకుంటే క్వాంటిటీని డబుల్ చేసుకోండి, సరిపోతుంది. సో క్యాప్సికమ్ ముక్కలు వేసేసిన తర్వాత నేను రెగ్యులర్గా ఫాలో అయ్యే టిప్ అండి, ఒకే ఒక స్పూన్ మీరు చూసారు కదా, స్పూన్తో ఉప్పు వేసేసుకున్నాను. ముందే ఉప్పు వేసుకుంటే ఏమవుతుందంటే తొందరగా మగ్గిపోతుందండి వెజిటేబుల్. మనకు ఒక టూ త్రీ మినిట్స్కే మెత్తగా అయిపోతుంది, చక్కగా నీరు వచ్చేస్తుంది. అండ్ ఫ్యాన్ కింద చల్లారి పెట్టుకుని ఫాస్ట్గా మిక్సీ వేసేసుకోవచ్చు అనమాట. అదిగోండి అలా వాటరీ వాటరీగా అయిపోతుంది. తర్వాత ఒక్కసారి గరిటతో లైట్గా నొక్కి చూడండి మెత్తపడిందా లేదా అని. లేని పక్షంలో ఇదిగోండి ఇలా పైన మూత పెట్టుకుని ఒక్క రెండు నిమిషాలు ఉంచారంటే సాఫ్ట్గా ఇదిగోండి ఇలా ఉడికిపోతుంది. సో ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేయచ్చు. అండ్ దీన్ని కొద్దిసేపు చల్లారనిద్దాం. అండ్ then ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోండి ఫస్ట్ అయితే. అందులో వేయించిన ఎండుమిరపకాయలు ట్రాన్స్ఫర్ చేసేద్దాం. అండ్ అందులోనే ఇదిగోండి కొంచెం ఆరిపోయిన తర్వాత వేసుకోండి. పొరపాటును కూడా వేడి వేడి క్యాప్సికమ్ వేయొద్దు, వేస్తే పేలిపోద్ది అంతే. ఏం లేదండి, మిక్సీ తంతుంది వెనక్కి. సో నేనేంటంటే మిక్సీలో ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొంచెం చల్లారబెట్టుకుని మిక్సీ తిప్పాను అనమాట. పొగలు వస్తున్నాయి ఏంటి అని అడగండి. సో అదిగోండి చింతపండు కూడా లైట్గా వాష్ చేసుకుని వేసేసుకోండి. చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు అయితే సరిపోతుంది, మన పచ్చడి ఉసిరి ఉంటుంది కదా ఆ సైజు. అందులోనే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, తొక్క తీయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆ తలా తొక్క కట్ చేసి వేసేసుకోండి. అందులోనే అదిగోండి జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే వెల్లుల్లి వేయకుండా ఏ రోటి పచ్చడి చేసుకోకూడదండి. అలా ఈ రెండు లేకుండా చేసిన పచ్చడి పచ్చడే కాదు నా లెక్కలో. అదిగోండి మిక్సీలో ఒక్క తిప్పు తిప్పామంటే స్మూత్గా అలా రెడీ అవుతుంది. తర్వాత మనం ఏ కడాయిలో అయితే అన్నీ వేయించుకున్నామో అదే కడాయిలో కొంచెం ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్ యాడ్ చేసి తాలింపు దినుసులన్నీ వేసేసుకున్నానండి. సో ఇందులో ఏం వేసాను అంటే పచ్చిశనగపప్పు, ఆవాలు, మినపప్పు అండ్ ఫ్రెష్గా మా చెట్టు కరివేపాకండోయ్.
కావాలి అంటే ఒక్క ఎండుమిరపకాయ అలా స్టైల్గా పైన కనిపించడానికి యాడ్ చేసుకోవచ్చు. బట్ పచ్చడి అంతా ఎండుమిర్చితోటే చేశాం కదా, అందుకే నేనైతే యాడ్ చేయలేదు సుమా. సో ఇంకేముందండి, అలా బంగారు వర్ణంలోకి వచ్చిన ఆ శనగపప్పులు, మినపప్పులు వాటన్నిటినీ అలా పచ్చడి మీదకి ట్రాన్స్ఫర్ చేసి మామూలుగా అయితే అలాగే ఉంచేస్తానండి. మా నానమ్మ మా చిన్నప్పుడు ఇలాగే పైన తాలింపేసి అలా వడ్డించేవాళ్ళు. కేక్ తీసుకున్నట్టు అలా పక్క నుంచి తీసుకునేవాళ్ళం, అందరికీ పప్పులు వస్తాయి అని. బాగా గుర్తు నాకు ఆ మెమరీ. బట్ ఇవాళ అయితే నేను మిక్స్ చేసేస్తున్నానండి, ఆయిల్ అంతా పైన ఉండిపోతుంది కదా అందుకు. మరి వీడియో నచ్చిందా? అయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్.